Taarak Mehta ka Ooltah Chashmah.
చిన్నప్పటి నుంచి నాకు కోరుకుండేది.
ఎలాంటి కోరిక నాన్నగారు? ఇలా నిచ్చెన మీద నించోవాలనా?
అదే అది కాదురా, పెయింటింగ్ వెయ్యాలి అని.
ఓహో అలాగా.
నేను ఇప్పుడు రెండు వాక్యాలు చెప్పాలనుకుంటున్నాను. మొదటిది, సరైన మార్గం కఠినంగా ఉంటుంది కానీ ఆఖరికి మంచే జరుగుతుంది.
మరి రెండోదేంటి మావయ్య గారు?
ఈ చిప్స్ ప్యాకెట్లో ఎనభై శాతం గాలే ఉంటుంది కదా, ఎనభై శాతం మరి డిస్కౌంట్ ఎందుకు ఎవరు?
అరే Tappu Tappu, అరే
అరే Tappu ఆగురా రే.
తాతగారు,
అయ్యో అమ్మ దుర్గమ్మ, మావయ్య గారు వేలు నలిగిపోయింది. అయ్యో ఏమండి, సోడి గారు, బీడే గారు, మావయ్య గారిని తొందరగా హాస్పిటల్ తీసుకువెళ్ళాలి రండి.
తప్పుకోండి తప్పుకోండి.
ఈ జ్వరం టాబ్లెట్ వేసుకోండి.
అరే డాక్టర్, నాకైనా జ్వరం లేదండి.
Precaution is better than cure. ఇవాళ లేకపోతే రేపు రావచ్చు. వేసుకోండి వేసుకోండి.
అందరూ సైడ్కి తప్పుకోండి.
మీకు ఆపరేషన్ చేయాల్సి ఉంటుంది. మీ కిడ్నీలో సమస్య ఉంది.
లేదు లేదు, నా కిడ్నీలో సమస్యే లేదు.
ఇవాళ లేకపోతే రేపు రావచ్చు. Precaution is better than cure. చేయాల్సిందే.
డాక్టర్ గారు ఎక్కడున్నారు?
డాక్టర్ గారు, డాక్టర్ గారు, మా నాన్నగారి చేతికి దెబ్బ తగిలింది చూడండి. ఈ బొటన్ వేలు చూసారా ఎంత ఎర్రగా అయిపోయిందో.
అరే వదలరా దద్దమ్మ. నేను పెయింటింగ్ వేస్తున్నప్పుడు నా బొటన్ వేలు మీద రంగు పడింది. ఈ విషయం నేను ఇంట్లోనే చెప్దాం అనుకుంటే నన్ను ఇలా తీసుకొచ్చి ఇక్కడ పడేశారు.
వేలుకి ఇవాళ ఏమీ కాలేదు, రేపు అవ్వచ్చు. Prevention is better than cure. నేను కట్టు కడతాను. వేలు వదిలిపెట్టు. చేతికి ఏమైనా అయితే, పూర్తి బాడీకి ఏమైనా అయితే పూర్తి బాడీకి కట్టు కట్టేస్తాను. Precaution is better than cure.
అయ్యో వద్దు.
ఆ, అయ్యయ్య. ఆ,
అయ్.
చిప.
అయ్యో అమ్మ, దుర్గమ్మ, డాక్టర్ గారు మావయ్య గారు మంచి కోసమే కదా చెప్తున్నారు.
అయ్యా, ఏంటిది?
ఆ,
ఇదిగో కట్టు కట్టినందుకు పది రూపాయలు, ఇంతకు మించి ఒక్క రూపాయి కూడా ఎక్కువ ఇవ్వను.
అరే ఏంటి నాన్నగారు మీరు ఇంకానా?
పదన దద్దమ్మ.
అరే మావయ్య గారు, మీరు కట్లు కట్టించుకొని చాలా ఫేమస్ అయిపోయారు, టీవీలో కూడా వస్తున్నారు.
ఈ రోజు బ్రేకింగ్ న్యూస్. మ్యూజియంలో ఈజిప్ట్ మమ్మీ దొంగతనం. పోలీసులకు ఎవరి మీద అనుమానం ఉంటే పోలీసులు వారిని అక్కడే పట్టుకుంటున్నారు.
కట్టుకట్టుంది, మమ్మీ అయి ఉండొచ్చు.
అరే అరే, ఇది మామూలు కట్టే, నా తలకి దెబ్బ తగిలింది.
పదండి.
ఆ దొంగలు మమ్మీని తీసుకొని పారిపోతున్నారు, పట్టుకోండి వాళ్ళని.
ఆ, అయ్యయ్యో,
వీళ్ళు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు.
ఒకవేళ కన్ఫ్యూజన్ లో మనందరినీ జైల్లో వేసేస్తారే అంటే. ఐడియా, సీఎం సార్ వచ్చారు.
అరే వీళ్ళు మనల్ని ఏమర్చి పారిపోతున్నారు.
అయ్యో ఆంటీ, అయ్యో అమ్మా, దుర్గమ్మ.
అయ్యో దయా వదినా.
అయ్యయ్యో నాన్నగారు, జాగ్రత్త జాగ్రత్తగా కూర్చోండి.
ఇప్పుడు నేను నా పిల్లలకి చెప్పగలను, నా జీవితంలో ఎంతో పోరాడి ముందుకొచ్చానని. వాళ్ళకి ప్రేరణ దొరుకుతుంది.
అయ్యో.
అరే నా చెయ్యి వదలండిరా దద్దమ్మలారా.
అరే ఈ పాము ఎక్కడి నుండి వచ్చింది?
అరే వా Tappu బాబు.
సార్ ఇది నకిలీ సార్.
పట్టుకోండి వాళ్ళని. ఓ ఈ బండి టైర్ అయితే పంక్చర్ అయిపోయింది. ఓయ్ సుబ్బారావు, ఇప్పుడు ఏం చేద్దాం?
రోజ్ ఆగాగాగు. రోజ్ చూసావా నువ్వు? రోజ్ మమ్మీ అది.
మ్యూజియం నుంచి మమ్మీ అయితే మనం దొంగిలించాము, ఇంకో మమ్మీ దొంగిలించి ఎక్కువ డబ్బులు సంపాదిద్దాము.
అయితే ఆలోచించడం ఎందుకు, ఇంకా దాన్ని కొట్టేద్దాం.
నువ్వు సూపర్ రా దద్దమ్మ, పోలీసుల నుంచి భలే కాపాడే ఉన్నాను. పద ఇంటికి వెళ్ళిపోదాం.
నోటితో మాట్లాడగల మమ్మీ అయితే రెండింతలు కాదు మూడింతలు సంపాదించచ్చు.
అయ్యో ఈ మమ్మీ మమ్మీ అంటావేట్రా? అరే ఎందుకు ఎత్తుకొని తీసుకెళ్తున్నావు?
అరే వాళ్ళు తాతగారిని తీసుకెళ్ళిపోతున్నారు.
వాళ్ళు మనల్ని ఎప్పటికీ పట్టుకోలేరు. పైనున్న దేవుడి ఆశీర్వాదం మనకెప్పటికీ ఉంటుంది.
Taarak Mehta Ka Ooltah Chashmah.